బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ మరియు శోభితా నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను డాక్టర్ డాక్టర్ని ఈ పిగ్మెంటేషన్ అండి చిన్నపిల్లల్లో కానీ వాళ్ళల్లో కానీ ఈ పిగ్మెంటేషన్ ఎక్కువైపోయింది స్కిన్ డ్రై అయిపోవడము అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా మందిలో స్కిన్ ఎలర్జీస్ రావడము స్కిన్ ఇచ్చింగ్ ఉండడము ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు అన్ని స్కిన్కి సంబంధించినవి అసలు ఎందుకు స్కిన్ ఇలా అయిపోతుంది అసలు ఆడవాళ్ళలో మెనోపాజ్ టైంలో మచ్చలు రావడము అండ్ మన ప్రీ మెనోపాజల్ సిమ్స్లో కూడా కొంతమందికి రకరకాల మంగు మచ్చలు స్కిన్ లూజ్ అయిపోవడం జరిగిపోతుంటుంది సో మెచ్యూర్ అవుతున్నప్పుడు పిల్లలు సో ప్యూబర్టీ టైంలో కూడా వీళ్ళకి ఏంటంటే ఆ ఫేస్ మొత్తం పింపుల్స్ వచ్చేయడం ఇవన్నీ ఫేస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి ఓన్లీ బికాజ్ ఆఫ్ గట్ క్లీన్గా లేకపోవడం వల్ల గట్ హెల్దీగా ఉందంటే స్కిన్ ఆటోమేటిక్గా గ్లో వస్తుంది మనం ప్రాపర్ వాటర్ తాగుతున్నాం లేదా చాలా ఇంపార్టెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కోకోనట్ ఆయిల్ నేను చాలా కేసెస్లో చెప్తుంటాను డ్రై స్కిన్ ఉన్నా సో ఆయిలీ స్కిన్ వాళ్ళు కొద్దిగా లిమిట్గా యూజ్ చేసుకుంటాము నార్మల్ హెల్దీ స్కిన్ ఉన్నా సరే అట్లీస్ట్ మనము అదో ఆయిల్తో అప్లై చేసుకోవడము ఆయిల్ అప్లై చేసుకొని బాడీ అంతా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఉంచుకొని కొద్దిగా ఎండ కూర్చొని కొద్దిగా యోగా లాంటివి చేసుకొని దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి స్కిన్ ఎప్పుడు డ్రై అవ్వదు అండ్ పిగ్మెంటేషన్ అసలు ఉండదు మనం అనుకుంటాం పిగ్మెంటేషన్ అంటే ఫేస్లోనే వస్తుంది అండి బాడీ అంతా పిగ్మెంట్ అయ్యి ఉంటుంది కొంతమందిలో అండర్ ఆమ్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది పెల్విక్ పార్ట్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది నెక్ దగ్గర పిగ్మెంటేషన్ ఉంటుంది ఇవన్నీ ఓన్లీ బికాస్ ఆఫ్ ప్రాపర్ లైఫ్ స్టైల్ లేకపోవడం వల్ల ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఆయిల్ శుద్ధి లేకపోవడం వల్ల నేను చాలా వరకు అంటుంటాను ఆయిల్ అప్లై చేసుకుంటా ఉండండి కొబ్బరిని నూనండి అల్టిమేట్ స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లాట్ ఓన్లీ పిగ్మెంటేషనే కాదు మనకి ఆల్మోస్ట్ స్కిన్ ఎలర్జీస్ ఉంటుంది కొంతమంది చాలామందికి దురద ఉంటుంది లైక్ ఎప్పుడన్నా సరే మనం ఎట్లా ఫంక్షన్స్కి వెళ్ళాము సంథింగ్ ఎట్లా ఇంటికి వెళ్ళాము అనుకోకుండా వేరే వాళ్ళ వాళ్ళు కానీ సంథింగ్ ఎప్పుడో ఒకసారి బయమిస్టేక్గా వాడామనుకోండి వాళ్ళకి ఏదైనా ఎలర్జీ ఉందనుకో మనకు తొందరగా స్ప్రెడ్ అవుతుంది ఆ స్ప్రెడ్ అయిన తర్వాత ఆ ఎలర్జీ ఏదో మెడిసిన్స్ వాడో ఏదో ఒకటి చేసి స్ప్రెడ్ మనం మా ఎలర్జీ తగ్గించుకున్నాం కానీ దాని తర్వాత వచ్చే మచ్చలు ఉంటుంది ఉండదు ఒక పిగ్మెంటేషన్ లాగా నల్ల మచ్చలాగా ఫామ్ అవుతుంటాయి చాలా వరకు అసలు అవి పోవు ఎన్నో రకాల క్రీమ్స్ ఆయిల్స్ అన్నీ వాడుతుంటారు దానికి అసలు సొల్యూషన్ ఉండదు అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అసలు ఇవన్నీ రాకుండా మనం మెయింటైన్ చేయాలంటే వారానికి ఒకసారి ఆయిల్ అప్లై చేసేసుకొని కొబ్బరి నూనె మంచిగా మన స్కిన్ హెల్తీగా ఉంటే మనకు అంతకు మించిన ఆనందం ఏముంది కొద్దిగా ఎండకు కూర్చున్నాం అనుకోండి వన్ అవర్ వచ్చాక మంచిగా గోరవచ్చిన ఎంతో స్నానం చేసామనుకోండి దెబ్బకి స్కిన్ సెట్ అయిపోతుంది అప్పుడు ఎలర్జీస్ రావు కొబ్బరి నూనె అండి అది కోకోనట్ ఆయిల్ కూడా నేను చాలా వరకు చెప్తుంటాను కోకోనట్ ఆయిల్ని మనం ఎంత యూజ్ చేస్తుంటామో కొబ్బరి వాటర్ని కూడా మనం కొబ్బరి బొండం వాటర్ తెచ్చుకొని వారానికి ఒకటి లేదా రెండు సార్లు మంచి తీసుకోండి అది కూడా స్కిన్కి చాలా మంచిది హైడ్రేటెడ్గా ఉంటుంది నేను చాలా కేసెస్లో పిగ్మెంటేషన్ ఫేస్కి చాలా ఉందంటే కొబ్బరి మనం కొబ్బరి గుండం నీళ్ళు తెచ్చుకొని మనది కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఆ కొబ్బరి నీళ్ళని ఐస్ ట్రేలో వేసేసేయండి ఐస్ ట్రేలో వేసిన దాన్ని డైలీ ఒక ఐస్ స్ట్రేలో వేసేసుకొని డైలీ పొద్దున సాయంత్రం ఒక ఐస్ క్యూబ్ని కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్ని తీసుకొని ఫేస్కి అంతా అప్లై చేసుకోండి లేదు ఇంకా బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్స్ నాలుగైదు ఐస్ క్యూబ్స్ అందులో వాటర్ వేసుకొని ఫేస్ని డిప్ చేయండి ఆ పఫినెస్ తగ్గుతుంది చాలా గ్లో వస్తుంది అదే మనం కొబ్బరి నీళ్ళతో చేసుకున్న ఐస్ క్యూబ్ ఫేస్కి అప్లై చేయడం పొద్దున్న సాయంత్రం ఒకసారి పిగ్మెంటేషన్ తగ్గుతుంది మంగు మచ్చలు కూడా చాలా మంచిది అండ్ వాటితో పాటు ఇంటేక్ ఆఫ్ వాటర్ అది అప్లై చేసుకుంటే సరిపోతుంది అంటే ఇంటేక్ ఆఫ్ వాటర్ అండ్ అద్భుతం ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ స్కిన్కి చాలా మంచిది అండ్ క్యారెట్ బీట్రూట్ ముసిరికాయ జ్యూస్ చాలామంది చెప్తుంటారు పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంది అనుకోండి ఫుడ్ రూపంలో ఇంకేమైనా చెప్పండి మేడం అంటుంటారు కోకోనట్ ఆయిల్ కోకోనట్ వాటర్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో ఒక పావు క్యారెట్ పావు బీట్రూట్ ఇంత ఉసిరికాయ ముక్క ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని వేస్తే ఇక పుదీనాకులు వేయండి ఇంకా బాగుంటుంది ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పెట్టేసి గుజ్జంత పెట్టేసి డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి మనం ఎప్పుడైతే పిగ్మెంటేషన్కి ఇవి అవి అప్లై చేసుకుంటామో దానికంటే ఇంపార్టెంట్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఫుడ్కి ఈ ఫుడ్ను మనం ఎక్కువగా తీసుకొని ప్రతిరోజు ఒక్క స్పూన్ పంకిన్ సీడ్స్ తీసుకోండి ఇంతే ఈ రెండు పర్ఫెక్ట్గా చేయండి అండ్ ప్రాపర్ వాటర్ ఇంటికి తీసుకోండి ఆటోమేటిక్గా పిగ్మెంటేషన్ పోతుంది పిగ్మెంటేషన్ అని చెప్పి రకరకాల ఆయిల్స్ రకరకాల క్రీమ్స్ ఇప్పుడు ఏదన్నా ఒక బ్రాండ్ కనపడుతుంది ఏదైనా ఛానల్లో అంటే మనం ఏదైనా టీవీలో మనం అది ఎంత కాస్ట్ ఉందో చూసుకోం జస్ట్ ఆ ఆర్టిఫిషియల్ అని మనకు కూడా తెలుసు సో ఆర్టిఫిషియల్ అని మనకు తెలుసు అంటే ఆ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు కూడా అంత ఇంపాక్ట్ ఉండదని మనకు కూడా తెలుసు కానీ మనము ఆ న్యాచురల్ గ్లోని బయట నుంచి చూసేసి కొనేస్తూ ఉంటాం రకరకాలు నేను ఇప్పుడు చాలామంది పిల్లల అమ్మాయిల్లో యంగ్స్టర్స్ చాలామంది వస్తుంటారు పిగ్మెంటేషన్ ఉందని వచ్చేటప్పుడు నేను ఫస్ట్ ఈ క్రూమ్ వాడారంటే వాడేసాము అలాగే ఆల్మోస్ట్ నాలుగు ఐదు బ్రాండ్లు చెప్పేస్తారు మనకు వాడేసామని నేను ఏమంటారంటే వాటి అన్నిటికంటే ఇంపార్టెంట్ మంచి కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఐస్ క్రీమ్లు వేసుకొని పొద్దున మా సాయంత్రం మూడు పూట కుదిరితే అప్లై చేసుకోండి లేదంటే రెండు పూటలో సరిపోతుంది ఫేషియల్ యోగా ఉంటుందండి చాలా మంచిది ఏది అప్లై చేసినా సరే కొబ్బరి నేను అప్లై చేసుకోమంటున్నాను కదా మా మనం మార్నింగ్ పూట ఫేస్కి కానీ బాడీకి కానీ అప్లై చేసే ముందు ఫేస్కి పర్టికులర్గా మన టూ ఫింగర్స్ ఉంటాయి కదా ఈ టూ ఫింగర్స్ని ఇక్కడ పెట్టి ఇక్కడ పుల్ చేయండి మంచిగా ఇలా పుల్ చేయండి చాలా ఇంపాక్ట్ ఉంటుంది పుల్ చేయండి మళ్ళీ ఈ ఫింగర్స్ ఇక్కడ ఉంటుంది కదా ఇక్కడి నుంచి తీసుకొని ఇక్కడ వరకు మంచిగా ఇలాగా ఇలా మంచిగా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మంచిగా పుల్ చేయండి దాని తర్వాత ఈ ఫింగర్ ఉంది కదా లిప్ కింద నుంచి తీసుకొని పైకి ఇలాగా మంచిగా ట్వంటీ టైమ్స్ మళ్ళీ ఐస్ దగ్గర నుంచి తీసుకొని క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ తర్వాత ఫోర్ హెడ్ దగ్గర ఇలా ఇలా అనుకోవడం తర్వాత బెలూన్ లాగా చేసి టూ ఫింగర్స్ పెట్టి ఇలా ప్రెస్ చేయడము తర్వాత ట్యాప్ చేసుకోవడం ఫేస్ బెస్ట్ థింగ్స్ అండి మనం చెప్తున్నాం కదా ఫుడ్ పరంగా మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఫేస్లో ఆ గ్లో రావాలన్నా ఫేస్ ఒక టైట్నెస్ ఉండాలి యంగ్గా ఉండాలి యాంటీ ఏజింగ్గా ఉండాలన్నా సరే ఫేషియల్ యోగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది ఆ ఫేషియల్ యోగా ఇప్పుడు మనం చెప్పిన సింపుల్ సింపుల్ టెక్నిక్స్ చేసుకుంటూ మంచిగా మంచిగా నీళ్ళు బాగా తాగాలి మనం ఎన్ని టెక్నిక్స్ చేసుకోండి అది కొన్ని రోజుల వరకే అదే నీళ్ళు ప్రాపర్గా తాగుతూ ఫుడ్ మంచిగా తీసుకుంటూ వెజిటబుల్స్ ఆకూరలు బాగా తీసుకుంటూ అండ్ వెరీ ఇంపార్టెంట్ క్యారెట్ బీట్రూట్ ఉసిరికాయ జ్యూస్ కంపల్సరీ తీసుకోవాలి దానివల్ల హెయిర్కి మంచిది అండ్ యాంటీ యాంటీఇన్ఫ్లమేటిగా ఎన్నో రకాల రోగాలు రాకుండా కూడా మంచిది అండ్ ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా కూడా కాపాడుతుంది క్యారెట్ బీట్రూట్ జింజర్ మన జింజర్ వేసుకోవచ్చు ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు అండ్ వెరీ ఇంపార్టెంట్ ఉసిరికాయ ఏంటంటే చాలా మంచిది సో దాంతోపాటు మనకి స్కిన్ కూడా చాలా మంచిది హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది ఉసిరికాయ సో మనం తీసుకుంటున్నాం చూస్తూ ఇప్పుడు చెప్పినట్టు మూమెంట్స్ చేసుకుంటున్నాం నీళ్లు ప్రాపర్గా తీసుకుంటున్నాం అండ్ పొద్దున్న లేచిన వెంటనే ఒక మంచిగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ ఐస్కి పది ఐదు పది నాలుగు ఐదు వేసుకున్నా పర్లేదు దాని ఫేస్ని అలా డిప్ చేయండి ఒక్క వన్ మంత్ క్రమం తప్పకుండా చూడండి చేయండి ఖచ్చితంగా చేసిన తర్వాత ఇదే వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి డెఫినెట్గా వన్ డే టూ డేస్ చేసి ఆపేస్తే మాత్రం దాని ఇంపాక్ట్ ఉండదు విల్ టేక్ టైం చేసుకుంటూ ఉంటే బాడీలోకి వెళ్ళాలి ఫుడ్ డైజెషన్ అవ్వాలి బ్లడ్ కింద కన్వర్ట్ అవ్వాలి ఆ బ్లడ్ బాడీ మొత్తం వెళ్ళాలి మనం చేసే ప్రతి ప్రొసీజర్ బాడీ మీద ఇంపాక్ట్ ఉండాలి ఎప్పటి నుంచో సఫర్ అవుతున్న కంప్లైంట్ ఇమీడియట్గా తగ్గదు న్యాచురల్ ప్రాసెస్లో బట్ ఒకసారి తగ్గిందంటే పర్మనెంట్ సొల్యూషన్ మళ్ళీ మళ్ళీ రాదు సో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి బాధపడే బదులు దానికి ఒక సొల్యూషన్ ఉంది కదా అది పర్ఫెక్ట్గా చేస్తుంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది సో ఖచ్చితంగా చేయండి జంక్ ఫుడ్స్కి చాలా వరకు దూరంగా ఉండాలి ఈ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండాలి హ్యాపీగా నమస్కారం బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా